Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే మన ఛానల్ అయితే మన ఛానల్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మన ఛానల్ అనేది మోనిటేషన్ అయింది ఫ్రెండ్స్. నాలుగు నెలలకైతే మోనిటేషన్ అయ్యింది. నేనైతే ఏడో నెల ఒకటో తారీఖున స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ నెల పదహైదో పదహారో తారీఖున మోనిటేషన్ అయ్యిందనమాట. నాకైతే వాచ్ టైము తర్వాత సబ్స్ ఒక పోయిన నెల ఇరవై ఇరవై తేదీకి కంప్లీట్ అయినాయి. కానీ మోనిటేషన్ చేయలేదు. కొంచెం మా అమ్మాయి బయట పోయింది, వచ్చేదానికి లేట్ అయిందనమాట. అందుకనేసి ఒక ఇరవై రోజులు లేట్ అయిందనమాట మోనిటేషన్ చేయడానికి. కాకపోతే నాకు మూడున్నర నెలకే కరెక్ట్గా మోనిటేషన్ నాలుగు నాలుగు వేల గంటలు వెయ్యి సబ్స్క్రైబ్స్ మూడున్నర నెలకైతే కంప్లీట్ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఇంకా కూడా సపోర్ట్ చేయాలని, నా వీడియోలు ఇంకొంచెం బాగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చేస్తారని కూడా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కువైట్లో ఇప్పుడు బాగా ఫుల్ చెకింగ్ ఉందంటే ఫ్రెండ్స్, నాకు తెలీదు, మా పిల్లలు చెప్పారు. అందుకనేసి ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా ఎవరికో ఒకరికి ఒక్కటే ఒక యూస్ అవుతుందని చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడో కానరాని దేశంలో ఉన్నాం కాబట్టి ఏ ఊరు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. ఎందుకంటే అకమా లేని వాళ్ళని చాలామంది ఉన్నారనేసి పట్టుకొని ఎక్కడ దొరికిన వాళ్ళని ఆడ పట్టేసుకుని పంపిస్తున్నారంట. తర్వాత ఎందుకు ఇబ్బంది పడటం, అందుకనేసి నేను చెప్పేది ఏమంటే జాగ్రత్తగా ఉండండి. బయట పనులకు పోయేవాళ్ళు తెల్లవారితోనే బస్సుల దగ్గర అయితే కనుక వెళ్ళి పట్టేసుకుంటున్నారంట. తెల్లారితోనే ఐదు గంటలకే వెళ్తున్నారు మా పిల్లలైతే డ్యూటీకి. మా ఇంట్లో పోలీసులు అనమాట, అదే మెప్టి పోలీసులు అనమాట వాళ్ళు. అందుకనేసి నాకు తెలిసింది కాబట్టి మన వీడియో చూసే వాళ్ళకి ఎవరికి ఒకరికి యూస్ అవుతుంది కాబట్టి నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను.
చూస్తే తెలుసుకుంటారనేసి. ఓకే ఫ్రెండ్స్, మన నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా సంతోషం ఏమున్నా మీతోటి షేర్ చేసుకుంటాను. నేను ఎక్కువ వీడియో కూడా లెంత్ లేదు, రెండు నిమిషాలైనా చెప్పేశాను అనమాట. నా సంతోషం మీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను. నా ఛానల్ అయితే మోనిటేషన్ అయింది ఫ్రెండ్స్. ఇంకా యాడ్స్ వస్తాయి, చూసి కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి. ముందు మారి ఇంకా కొంచెం ఎక్కువగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకనే ఇప్పుడు సపోర్ట్ చేస్తేనే మనకి యాడ్స్ చూస్తేనే, కట్ చేయకుండా యాడ్స్ చూస్తేనే డబ్బులు వస్తాయన్నమాట. చూస్తారని కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే అది నేను ఎలా కష్టపడ్డాను ఏమి అనేది ఈ పిన్ వచ్చాకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎందుకులే, మోనిటేషన్ అయితే అయింది ఛానల్ అయితే కనుక పిన్ ఇంకా పిన్ వచ్చేలాగా తొందరగా, అది కూడా మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్. మీ వల్లనే ఇంతవరకు అయితే వచ్చాను. నాకైతే కనుక ఎన్ని ఛానళ్ళు పోయినా కానీ నేను మళ్ళీ మళ్ళీ ఛానల్ పెట్టి నేను చాలా ఇబ్బందులు పడి వీడియోస్ పెట్టి, నాకు హెల్త్ బాగాలేకపోయినా, నాకు ఒంట్లో బాగాలేకపోయినా, ఇక్కడ వర్క్ ఎక్కువైనా కానీ నేనైతే వీడియో అయితే పెట్టాను. నాకు ఎన్ని ఛానళ్ళు పోయినాయో ఫ్రెండ్స్, నాకు తెలిసి తెలియక చేసి అలాగా చాలా ప్రాబ్లమ్స్ తెచ్చుకున్నాను. అయినా కానీ నేను మళ్ళీ పెట్టి మళ్ళీ ఎందుకు సక్సెస్ కాకూడదనే ధైర్యంతో నేను ఎన్ని పనులున్నా హెల్త్ బాగాలేకపోయినా మళ్ళీ ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అలాగే మీరు సపోర్ట్ చేశారు, ఇంకా కూడా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసి నేను ఎటువంటి ప్ర పొరపాటు చేయకుండా జాగ్రత్తగా చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ ఛానల్ని కూడా అలాగే సపోర్ట్ చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూసే ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. యాడ్స్ వస్తాయి, కట్ చేయకుండా యాడ్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే రిక్వెస్ట్గా అడుగుతున్నాను. పిన్ వచ్చాక నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానో ఏమి అనేది మీకు అన్నీ వివరంగా చెప్తాను. ఇప్పుడైతే మన ఛానల్ మోనిటేషన్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ వల్లనే, నాకు మీరు చూసి మీరు సపోర్ట్ చేయవల్లనే చేయబట్టే నాకు ఇంతవరకు వచ్చానన్నమాట. మూడు నాలుగు నెలల్లో నా ఛానల్ అయితే మోనిటేషన్ అయింది. అందరికీ చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. Thank you friends. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, మీ కుటుంబము అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, నా ఫ్యామిలీ కూడా ఉండాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you your watching.